Hello hi friends, welcome to our channel. నేను మీ కేఎంఆర్. సో ఫ్రెండ్స్, ఇవాళ మీకైతే ఒక మంచి నూట ఇరవై ఐదు గజాల వెస్ట్ ఫేసింగ్ ప్లాట్ అయితే హైవే మీద అయితే చూపించడానికి వచ్చేసాను. వీడియోలోకి వెళ్ళిపోయే ముందు చిన్న రిక్వెస్ట్, మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు ఇక్కడ అబ్జర్వ్ చేయొచ్చు, బ్యాక్ సైడ్ మనకు క్లియర్గా హైవే అయితే కనబడుతుంది. అక్కడ చాలా క్లియర్ కనబడుతుంది హైవే. అది ఉడిపి హోటల్ అనమాట. అక్కడి నుంచి జస్ట్ జడ్చర్ల ఒక వన్ కిలోమీటరే ఉంటుంది. దాని పక్కన ఆల్రెడీ మీరు ఇటు సైడ్ అబ్జర్వ్ అబ్జర్వ్ చేయొచ్చు, ఇక్కడ ఒక ఇల్లు కడుతున్నారు ఆల్రెడీ ఈ వెంచర్లో. ఆ వెంచర్ వెనకాల ఒకటి మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ కూడా అవుతుంది. అక్కడ మనకు బ్యాక్ సైడ్ ట్యాంక్ కనబడుతుందో అదే అనమాట జడ్చర్ల మెయిన్ టౌన్. అక్కడి నుంచే స్టార్ట్ అయిపోతుంది. సో ఇప్పుడు జడ్చర్లలో ఉన్నట్టే మనం యాక్చువల్ గా ఇక్కడ నుంచి మనం హైవే మీద నుంచి జస్ట్ మనకు ఒక మూడు కిలోమీటర్లు వెళ్తే పోలేపల్లి ఎస్ఈజెడ్ వచ్చేస్తుంది. అక్కడ ఇక్కడ నుంచి ఒక ఫార్టీ ఫార్టీ ఫైవ్ మినిట్స్ లో ఎయిర్పోర్ట్ కి అయితే వెళ్ళిపోవచ్చు. ఇది ఒకటి గ్రామ పంచాయతీ లేఅవుట్ అనమాట. సో ఈ హైవే మీద నుంచి మనకి ఇక్కడ చెట్లు అడ్డం ఉన్నాయి, కానీ హైవే మీద నుంచి డైరెక్ట్ రోడ్ అయితే మనకు ఉంది. ఆ డైరెక్ట్ ముప్పై ఫీట్ల రోడ్ లో వచ్చేసి జస్ట్ మనకి అక్కడి నుంచి మీరు ఇది అబ్జర్వ్ చేస్తున్నది వచ్చేసి ఈ ఇంటికి సక్కంగా ఏదైతే ఉందో ఇది మొత్తం కూడా ఇరవై ఐదు ఫీట్ల రోడ్ అనమాట. ఇక్కడ మీరు అబ్జర్వ్ చేస్తే ఇక్కడ నాలుగు రాళ్ళు క్లియర్ గా అబ్జర్వ్ చేయొచ్చు. ఈ స్టోను, అక్కడ ఒక స్టోన్ ఉంది, ఆ ఎండింగ్ లో ఒక స్టోన్ ఉంది. మొత్తం ఈ నాలుగు స్టోన్లు ఇది మొత్తం ఇరవై ఐదు నలభై ఐదు సైజులో నూట ఇరవై ఐదు గజాల ప్లాట్ అనమాట. చాలా అంటే చాలా తక్కువ బడ్జెట్ లో ఉంది. ఈ ఏరియాలో ఆల్రెడీ కన్స్ట్రక్షన్ స్టార్ట్ అయిపోయినాయి కాబట్టి ఇన్వెస్ట్మెంట్ చేసి పెడితే భవిష్యత్తులో మంచి రిటర్న్స్ అనేటివి ఉంటాయి ఫ్రెండ్స్. పూర్తి వివరాల కోసం అయితే నాకు కాల్ చేయండి. Thank you.